నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
మా అక్క చెల్లెలు తెలుసు, నువ్వు ఇలా మహిళలకు ఎన్ని మోసాలు చేసినావో తెలుసు. ఒక పక్క మహిళలకు కరెంటు ఉచితమని, బస్సులు ఉచితమని, ఇలా కరెంటు ఛార్జీలు పెంచినాం, బస్ ఛార్జీలు కరెంటు ఛార్జీలు పెంచబోతున్నాం, బస్ ఛార్జీలు పెంచేసినాం, మొగోళ్ళకు పెళ్ళము తీసినాం, మొగలి పెట్టినాం, అలానే పంచలు పెట్టినాం కదా. ఇసుంటి పనికిరాని దద్దమ్మ ముఖ్యమంత్రి కావడం తెలంగాణ ప్రజలకి ఒక శాపంగా మారింది. అందుకొరకే చెప్పినా చిత్తు చిత్తుగా ఇలా భయపడే కదా నువ్వు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు పోతాని చెప్పి, గుర్తుల మీద ఓట్లుంటాయని చెప్పి, కారు గుర్తు దూసుకపోతాని చెప్పి భయపడి ఇలా సర్పంచ్ ఎన్నికలు పెట్టినావు కదా, గుర్తులు లేని పార్టీ సింబల్ లేని ఎవరికి వెళ్తున్నా నా అధికార పార్టీ అని చెప్పుకుంటా అని చెప్పి ఏం చేసినా ప్రజలు ఏం తీర్పిస్తారో చూస్తావు, నీకు అప్పుడు కనబడుతుంది బిడ్డ అని చెప్పి అడుగుతున్నావు. ఇయ్యలో ఒక జీవో నిన్న నిన్న డేట్లతో ఒక జీవో ఇచ్చింది. ఏమి యంగ్ ఏమంటారు దాన్ని, Young India schools schools Young India school integrated residential school పేరుతోటి రెండు వందల కోట్ల జీవో నిన్న డేట్తో ఇచ్చింది. అంటే నేను ఇప్పటిదాకా ఏం చేయలేదు, నన్ను ఆదిలాబాద్ పోయితే బీఆర్ఎస్ పార్టీలు కాదు ప్రజలే అడుగుతారు భయపడి రెండు వందల కోట్ల జీవో వచ్చింది. రెండు వందల కోట్లతోటి యంగ్ ఇండియా స్కూల్ పేరుతోటి residential school integrated residential school అని చెప్పి ఆదిలాబాద్ ప్రకటించని చెప్పి నిన్న జీవో ఇచ్చింది. ఇక దీనికి ఏమో పాయల్ శంకర్ తొడలు కొట్టుకుంటున్నాడు, ఇటు కంది శ్రీనివాసరెడ్డి తొడలు కొట్టుకుంటున్నాడు. నేను ఇప్పి నేను చెప్తే ఇచ్చిందని చెప్పి కంది శ్రీనివాసరెడ్డి, నేను ఇప్పిస్తే నేను చెప్తే ఇచ్చింది నా కోరిక మేరకు ఇచ్చిందని చెప్పి పాయల్ శంకర్. వీళ్ళిద్దరికి సిగ్గుంటే మీ ఇద్దరు కాబిల్ లీడర్లు అయితే మరి మిమ్మల్ని ఏమనాలా? అసలు ఆ తిట్లు కూడా దొరికాయి, ఆ తిట్లు కూడా దొరికాయి. అందుకొరకే నేను ఒకటే, ఈయన నువ్వు యంగ్ ఇండియా స్కూల్ ఇచ్చినా, నువ్వు జీవో పేరుతోటి ఆదిలాబాద్ ప్రజల్ని మోసం చేస్తా అని చెప్పినా, నువ్వు పచ్చి మోసగాడవు, పచ్చి తుపాకీ రాముడవు, పచ్చి తెలంగాణ ద్రోహివి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పేదోళ్ళందరికీ పెద్ద ద్రోహి అని చెప్పి నువ్వు ముద్రేసుకున్నావు రెండేళ్లలో. దాని పేరు మీద సభలు పెట్టాలి మేము. అసలు బీఆర్ఎస్ పార్టీ మేము సభలు పెడతాం. ఇక పచ్చి మోసగాడు, పచ్చి తుపాకీ రాముడు, పచ్చి అబద్ధాల కోరు, మాటలకి తద్దే లేదు.
చంపి పేగులు మెడలేసుకుంటా, తొండలు ఏడుస్తా. అవి అవి పుస్తకం తుమారా పతా है ना. అనేక రకాల అబద్ధాలు. కొట్టాలనిపించింది కానీ కొడతా అనుకున్నా కానీ మంచి లేకని ఆగిన అంటాడు. లేకుంటే నేను అపాసనలో ఐఐటి ఉన్నది, ఆదిలాబాద్ జిల్లాలో ఐఐటి ఉన్నది. అరే ఐఐటి కాదు పిచ్చోడా, ట్రిపుల్ IT, అది కూడా లేదా నీకు, నీట్ కూడా అంటావు. అంటే ఇంత పిచ్చోడు ఎట్లయినా జరిగిపోయిండు రేవంత్ రెడ్డి, జరిగిపోయిండు, అవుట్ అయిపోయిండు. ఐఐ ట్రిపుల్ IT తెలియదు, ఐఐటి తెలియదు. ఇటువంటి వాడు ముఖ్యమంత్రి కావడం అంటే ఏమన్నట్టు? అదేదో మూసినని చెప్పినట్టే, ఏదో మూసినని అప్పుడు కూడా చెప్పా. అంటే ఈ రకంగా పచ్చి మోసగాడు, అబద్ధాల కోరు, ఇటువంటి ముఖ్యమంత్రి కావడం మా అదృష్టం అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పెట్టాలి సభలు. ఫెయిల్యూర్ ముఖ్యమంత్రి, పనికిరాని ముఖ్యమంత్రి, దద్దమ్మ అబద్ధాల ముఖ్యమంత్రి. ఒకటే తెలుసు, డబ్బులు ఎట్లా సంపాదించాలో కుటుంబ సభ్యులందరితోటి బెదిరించి అన్ని అబద్ధాలు చెప్పి ఏదో కొత్తగా పెట్టా ఫ్యూచర్ సిటీ అని, ఉన్న ఫార్మా సిటీ భూమిని అమ్ముకొని ప్లాట్లు చేసి.